కేపీ మీరా తాళిని తెంచబోతూ ఉంటే ఇదేం అన్యాయమండి అని మీరా ఏడుస్తూ ఉంటుంది. మీ అన్నయ్యని అడిగి తెలుసుకో అని కేపీ అంటాడు. కావాలంటే నేను చావటానికైనా రెడీ అని కేపీ చెప్పటంతో వెంటనే మీరా, అన్నయ్య ఇంతకుముందు ఆయన చావటానికి కూడా సిద్ధపడ్డాడు, ఆ విషయం మీకు కూడా తెలిసిందే కదన్నయ్య, నా తాళి కోసం భూమి తాళిని తెంచకన్నయ్యా అని మీరా కాళ్ళు పట్టుకొని వేడుకుంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర భూమి మెల్లో ఉన్న తాళిని వదిలేస్తాడు. నేను ఈ తాళిని వదిలేశానంటే ఈ పెళ్లిని ఒప్పుకున్నట్లు కాదు, నేను భూమికి తగిన శాస్త్రి చేస్తాను రా అంటూ శరత్చంద్ర భూమి చేయి పట్టుకొని లాక్కు వెళ్తూ ఉంటాడు. నాన్న నాన్న అని భూమి అరుస్తూ వెళ్తూ ఉంటుంది. ఇక అపూర్వ అయితే అనవసరంగా నువ్వు పెద్ద హంగామా చేశావు కేపీ, బావకున్న కోపానికి భూమి మెల్లో ఉన్న తాళి తెంచేసి ఉంటే సరిపోయి ఉండేది. ఇప్పుడు నువ్వు ఇలా చేశావు కదా, ఇప్పుడు బావకున్న కోపానికి భూమిని ఆ తాళి బొట్టుతో సహా సజీవ సమాధి చేస్తాడు, చూస్తూ ఉండు అని అపూర్వ అంటుంది. తర్వాత గగన్ ఇంకా బెడ్డుపై నిద్రపోతూ మత్తుగా ఉంటాడు. అప్పుడే శారద వచ్చి నాన్న గగన్ లేనన్నా కాఫీ తాగుదువు అని లేపుతూ ఉంటుంది. అప్పుడు గగన్ చేతులు నలుపుకుంటూ కళ్ళని రుద్దుకుంటూ ఇవ్వమ్మా అని చేతులు చాచుతూ ఉంటాడు. అయితే చేతులకి మొత్తం కూడా పసుపు కుంకుమ అంటుకొని ఉంటాయి. నానా గగన్ ఏంటి ఈ చేతులకంతా ఈ పసుపు అని శారద అడుగుతూ ఉంటుంది. అమ్మ ఏదో పెయింటింగ్ అంటుకున్నట్లు ఉందమ్మా అని గగన్ అంటాడు. భలే వాడివి గగన్, పసుపుకి పెయింటింగ్కి నాకు తేడా తెలియదు అనుకుంటున్నావా? అసలు ఈ పసుపు నీ చేతులకి ఎలా వచ్చింది అని శారద అడుగుతూ ఉంటే ఏమోనమ్మా అదే నాకు అర్థం కావటం లేదు అని గగన్ అంటాడు. అసలు రాత్రి ఎక్కడికి వెళ్ళావు అని శారద అంటే భూమి ఉదయ్లా బ్యాచిలర్స్ పార్టీకి వెళ్ళాను అని గగన్ అంటాడు. వాళ్ళ బ్యాచిలర్స్ పార్టీకి నువ్వు వెళ్ళడం ఏంటి గగన్ అని శారద అంటుంది. అమ్మ నేనేమి ఊరికే వెళ్ళలేదు, బిజినెస్ డీల్ మాట్లాడుకోవటానికి వాళ్ళ ఫ్రెండ్ బ్యాచిలర్స్ పార్టీకి రమ్మని చెప్పాడు. అక్కడికి వెళ్ళిన తర్వాతే తెలిసింది అది ఉదయ్ భూమిలా బ్యాచిలర్స్ పార్టీ అని అర్థమైంది అని గగన్ అంటాడు. అక్కడికి భూమి కూడా వచ్చిందా అని శారద అంటే ఆ వచ్చిందని గగన్ అంటాడు. భూమి ఎలా ఉందిరా అని శారద అంటుంటే తనకేమమ్మ చాలా బాగుంది అని గగన్ బాధపడుతూ ఉంటాడు. రే అనవసరంగా భూమి గురించి అడిగి నిన్ను బాధ పెట్టినట్లున్నాను, ఇదిగో కాఫీ తాగు, నేను మాట్లాడనులే అంటూ శారద కాఫీ ఇచ్చి వెళ్తుంది. ఇక గగన్ కాఫీ తాగుతూ ఉంటాడు. నేరుగా శరత్చంద్ర భూమిని కారులో గగన్ వల్ల ఇంటికి తీసుకొచ్చి భూమి చేయి పట్టుకొని లోపలికి లాక్కు వచ్చి రే గగన్ బయటికి రారా అంటూ కేకలు పెడుతూ ఉంటాడు. దాంతో గగన్ రేయ్ శరత్చంద్ర, ముష్టి కోసం వచ్చి ఉంటే చేతులు ముందుకు చాచుకొని అడుక్కోవాలి, అంతేకాని ముందు వెనక చూడకపోతే తన్నులు తింటావు అని గగన్ అరుస్తూ బయటికి వస్తాడు. నోరు ముయిరా అని శరత్చంద్ర అంటాడు. ఇంకా నీకు మాట్లాడే అర్హత లేదు, అది కనుక్కుందామనే వచ్చాను అని శరత్చంద్ర అంటే రేయ్ అంటూ గగన్, శరత్చంద్ర ఇద్దరు గొడవ పడుతూ ఒకరి షర్ట్ల కాలర్ ఇంకొకరు పట్టుకొని గొడవ పడుతూ ఉంటారు. దాంతో శారద, పూరి, శివ ముగ్గురు కూడా ఆగు గగన్ అని గగన్ని వెనక్కి లాగేస్తారు. ముందు ఆయన ఎందుకు వచ్చారో కనుక్కుందాం, నువ్వు ఆగు గగన్ అని అసలు మీరు ఎందుకు వచ్చారో చెప్పండి అని శారద అంటుంది. లేకపోతే గొడవలు అయిపోతాయి అని శారద అంటే, నా కూతురు మెడలో తాళి ఎందుకు కట్టావురా అని భూమి మెడలో ఉన్న తాళిని శరత్చంద్ర చూపిస్తూ ఉండటంతో గగన్తో సహా అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక గగన్ ఒక్కసారిగా కళ్ళు మూసుకొని నా చేతులకి పసుపు అంటుకుంది ఏంటి అని ఆలోచిస్తూ ఉంటాడు. రే, ఆ రోజు పెళ్లి పందిట్లో నా కూతుర్ని ప్రేమించలేదని చెప్పావు, కేవలం నన్ను అవమానించటం కోసమే ప్రేమించానన్నట్లు నాటకమాడానని చెప్పావు. పెళ్లి కూడా క్యాన్సిల్ చేసి నన్ను అవమానించి వెళ్ళావు కదరా, మరి ఇప్పుడు ఎందుకు కట్టావురా తాళి అని శరత్చంద్ర నిలదీస్తూ ఉంటాడు. ఓహో, పెళ్ళి ఆపేసి వెళ్ళిపోతే నేను కొన్ని రోజులు మళ్ళీ నార్మల్ మనిషిని అయిపోతాను, ఆ అవమానాన్ని మర్చిపోతాను అని అనుకున్నావు కదా, అందుకే నన్ను జీవితాంతం ఏడిపించటానికే దీని మెల్లో తాళి కట్టావు కదా అని శరత్చంద్ర అంటాడు. రే గగన్, గుర్తుపెట్టుకో, నేను శరత్చంద్రని, నన్ను బాధ పెట్టాలంటే మానసికంగానూ ఆర్థికంగానూ నువ్వు నా స్థాయికి ఎదగాలి, అది ఎప్పటికీ కూడా జరగదు. నీతో తాళి కట్టించుకుందని తెలిసిన మరుక్షణమే నేను భూమిని చంపేయాలి, కానీ చంపకుండా నాలో ఉన్న తండ్రి మనసే నన్ను అడ్డుకుంది. అలాగని నా కూతురు నా దృష్టిలో బ్రతికుందని అర్థం కాదు, చచ్చిపోయింది అని శరత్చంద్ర చెప్పగానే భూమి షాకింగ్గా వింటూ ఉంటుంది. చచ్చిన శవాన్ని తీసుకొచ్చి నీ కాళ్ళ దగ్గర పడేస్తున్నాను, దానికి కొరివే పెడతావో లేకుంటే గొయ్యి తీసి పాతి పెడతావో నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో అని భూమిని గగన్ కాళ్ళ దగ్గర తోసి పడేస్తాడు. ఇక భూమి కాళ్ళ దగ్గర అలాగే పడిపోయి ఏడుస్తూ ఉంటే గగన్, శారద అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. శరత్చంద్ర వెళ్ళిపోతాడు. తర్వాత చెర్రీ, నాన్న నువ్వు సరైన సమయానికి సరిగ్గా రియాక్ట్ అవ్వవు నాన్న, భూమి మెల్లో ఉన్న తాళిని తెంచేస్తూ ఉంటే అమ్మ తాళి తెంచేస్తానని నువ్వు మాట్లాడావు చూడు, నువ్వు సూపర్ నాన్న, నువ్వు భలే ఐడియా వేసావు నాన్న, ఇదిగో స్వీట్ తిను అని చెర్రీ తినిపిస్తూ ఉంటే, రే నువ్వేమైనా తక్కువ ఐడియాలు వేసావా, భూమి గగన్ల పెళ్లి జరగటం కోసం నక్షత్రం మెల్లో తాళి కట్టావు చూడు, నువ్వు కూడా సూపర్ రా, ఇదిగో నువ్వు కూడా స్వీట్ తిను అని లడ్డు తినిపించుకుంటూ ఉంటారు. అప్పుడే మీరా వస్తూ ఉండటంతో స్వీట్ బాక్స్ని కింద దాచిపెట్టేస్తారు. ఆగండి మీ నాటకాలు అని మీరా అంటుంది. అమ్మా అది అది అని చెర్రీ నసుగుతూ ఉంటారు. మీ నాన్న నా మెల్లో తాళి తెంచటం ఏమైనా కరెక్టా అని మీరా నిలదీస్తూ ఉంటే, నాన్న ఎందుకు నాన్న అలా చేశావు, అమ్మ మెల్లో కనుక తాళి నువ్వు తెంచి ఉంటే నాలో నరసింహ అవతారాన్ని చూసేవాడివి అని చెర్రీ అంటాడు. రే ఆపరా నీ నాటకాలు, భూమి గగన్ల పెళ్ళి అయిపోయిందని మీరిద్దరూ ఒకరికి ఒకరు స్వీట్ తినిపించుకుంటున్నారు, నేను చూడలేదనుకున్నారా, అయినా కూడా ఇది ఎంతవరకు కరెక్టు, నువ్వు ఇక్కడ కాదు అక్కడ మీ నాన్న నా తాళి తెంచబోయినప్పుడు నిలదీసి ఉండాలి, అప్పుడు ఎందుకు అడగలేదు అని మీరా అంటే హలో హలో అంటూ ఫోన్ మాట్లాడుతున్నట్టు చెర్రీ తప్పించుకుంటాడు. ఇప్పుడు మీరు సమాధానం చెప్పండి, ఇది ఎంతవరకు కరెక్ట్ అని మీరా అంటే, చూడు భూమి మెల్లో తాళి తెంచడం కరెక్ట్ కాదు కదా, ఆ సమయంలో అలా చేయాల్సి వచ్చింది మీరా, అర్థం చేసుకో. భూమి ఏడుస్తూ ఉంటే నువ్వు మాత్రం తట్టుకోగలవా? ఇప్పుడు భూమి గగన్ల పెళ్ళి అయిపోయింది, మన రెండు ఫ్యామిలీలు కలుస్తాయి అని కేపీ అనడంతో భూమి గగన్లు కలవాలి, భూమి ఏడవకూడదు, అది కరెక్టే అనుకోండి. మన రెండు ఫ్యామిలీలు కలిస్తే మీరు ఆ శారదతో కలిసిందాం అనుకుంటున్నారా? అలాగైతే నేనే నా తాళి తెంచేసుకుంటాను, ఫ్యాన్కి ఊరేసుకొని చేస్తాను అని మీరా అంటుంది. భూమి కుప్పకూలి ఏడుస్తూ ఉంటే గగన్ భూమి మెడలో ఉన్న తాళిని చూస్తూ ఉంటాడు. ఎందుకమ్మా ఏడవటం, రా లోపలికి వెళ్దాం అని శారద అనడంతో భూమి వస్తూ ఉంటుంది. ఆగు అని గగన్ అంటాడు. ఎక్కడికమ్మా తీసుకువెళ్తున్నావు అని గగన్ అంటే, అదేంట్రా తాళి కట్టిన వాళ్ళ ఇంట్లోనే కదా భూమి ఉండాల్సింది, అందుకే లోపలికి తీసుకువెళ్తున్నాను అని శారద అంటే, నేను ఆ తాళి కట్టలేదు అని గగన్ అంటాడు. లేదత్తయ్య, ఆయనే ఈ తాళి కట్టాడు. ఏమండి మీరే ఈ తాళి కట్టారు బావా అని భూమి చెప్తుంది. షటప్ శరత్ చంద్ర అనే గొర్రెకు చెప్పు, వాడు నువ్వు చెప్పిన మాటలు నమ్ముతాడు, వాడిలాగే నేను నమ్ముతాను అనుకుంటున్నావా అని గగన్ అరుస్తూ ఉంటాడు. అత్తయ్య ఎవరైనా తాళి కట్టిన వాళ్ళని కట్టారనే చెప్తారు కానీ నేనెందుకు అత్తయ్య అబద్ధం చెప్తాను అని భూమి అంటుంది. అవునరా, ఎవరు ఇలా అబద్ధం చెప్పరు కదా, తన మెల్లో తాళి ఉంది, నీ చేతులకి పసుపు అంటుకొని ఉంది, ఇంతకన్నా ఇంకేం కావాలి అని శారద అంటుంది. ఏంటమ్మా నువ్వు కూడా, నేనేమైనా పెళ్ళికి వెళ్ళానా అని గగన్ అంటే, లేదు నువ్వు వెళ్ళింది బ్యాచిలర్స్ పార్టీకే, కానీ భూమి మెల్లో తాళి కట్టింది మాత్రం నువ్వే, నువ్వు రా భూమి లోపలికి వెళ్దాం అని శారద మళ్ళీ భూమిని తీసుకువెళ్తూ ఉంటుంది. నో, ఈవిడ లోపలికి వెళ్ళటానికి వీల్లేదు, నేను ఒప్పుకోనే ఒప్పుకోను అని గగన్ అరుస్తూ చెప్తూ ఉంటాడు. రేయ్ పుట్టింటి వాళ్ళు వదిలేశారా, ఇప్పుడు ఉన్నది మనమేరా, నువ్వు తాళి కడితే ఇంట్లో ఉండక ఇంకెక్కడ ఉంటుంది అని శారద అంటే, అమ్మా నేను అసలు తాళి కట్టనే లేదని చెప్తున్నాను కదా, చేసుకునే పెళ్ళైతే ఎప్పుడో పీటల మీదే తాళి కట్టేవాణ్ణి, నేనెందుకు కడతానమ్మా అని గగన్ అంటాడు. అప్పుడు వేరే కారణం చెప్పి పెళ్లిని ఆపేసింది. నిశ్చితార్థం చేసుకుని ఇంటికి తీసుకువద్దాం అనుకున్నాము, అప్పుడు పెళ్లిని ఆపేసింది. నేనెందుకమ్మా దీని మెల్లో తాళి కడతాను, అసలు నేను కట్టలేదు, అటువంటప్పుడు తనకి ఈ ఇంట్లో స్థానం లేదు అని గగన్ తేల్చి చెప్పేస్తాడు. రే గగన్ అలా మాట్లాడకు అని శారద అంటుంటే, నేను తాళి కట్టలేదు, భూమి ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు అంటూ భూమి చేయి పట్టుకొని గేటు బయటికి తోసి పడేస్తాడు. అప్పుడు భూమి మళ్ళీ గగన్ చేయి పట్టుకొని, బావా నువ్వే తాళి కట్టావు బావా, నేను అబద్ధం చెప్పటం లేదు, నువ్వు కాకపోతే నాకు ఇంకెవరున్నారు బావా, ఎక్కడికి వెళ్ళాలి బావా అని ఏడుస్తూ వేడుకుంటూ ఉంటుంది. చెప్తున్నాను కదా నువ్వు ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు, నేనైతే తాళి కట్టలేదు, నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు అంటూ గగన్ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక భూమి రోడ్డుపై నిలబడి ఏడుస్తూ ఉంటుంది. శారద వాళ్ళు కూడా చేసేదేమీ లేక లోపలికి వెళ్తారు.